మీరు హీరో మెటీరియల్ కాదు అని అనడం వల్ల ఏమైనా ఫీల్ అయ్యారా?
அச்சாம்பார் ஒரு எக்ஸ் அச்சாம்பார். டேய் போன் வைடா. டேய் போன் பண்றா.
Sir, no, sir. Because this is not the first time I'm hearing it, sir. You buy a new shirt, you wear it. When it gets stained for the first time, you'll feel, <laughs> my shirt is full of stains. If you pour ink on it, I'll not feel it is already stained on me.
తను తీసిన షార్ట్ ఫిల్మ్ నే ఫీచర్ ఫిల్మ్ గా స్క్రిప్ట్ అంతా చేంజ్ చేసి మార్చి, తను తీసిన షార్ట్ ఫిల్మ్ నే ఫీచర్ ఫిల్మ్ గా స్క్రిప్ట్ అంతా చేంజ్ చేసి మార్చి.
ఒక cinema తీయాలంటే నిర్మాత కళ్ళకి కట్టినట్టు దృశ్యం కనబడేలాంటి నేరేషన్ ఇచ్చి ప్రాజెక్ట్ కన్ఫర్మ్ చేసుకోవాలి. అది ఏ దర్శకుడైనా కానీ. కానీ పూర్వంలాగా కథ చెప్పి cinema ని పట్టేసే పరిస్థితి ఇప్పటి దర్శకులకి చాలా వరకు తగ్గిందనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రతి ప్రొడక్షన్ హౌస్ లోనూ కూడా కథ పాయింట్ గా నచ్చితే synopsis, first half, interval bang, second half, climax గా సెపరేషన్, వన్ లైనర్ సీన్ల లిస్టు, ప్రతి సీన్ కి యాక్షన్ డైలాగ్ పార్టీలతో 100 సీన్ల వరకు పూర్తి స్క్రీన్ ప్లే, దాని తర్వాత pitch deck, story board, pre విజువలైజేషన్లతో పాటు ఈ కథ మొత్తాన్ని రిజిస్టర్ చేసుకుని రెడీగా ఉండాలి.
నేను అసలు నేను అక్కడ 3 గంటలు వెయిట్ చేశానండి బయట, చూడకుండా వెళ్ళిపోయాడు అని చెప్తారు. లేకపోతే వాళ్ళు పడ్డ అవమానాలు అని చెప్తారు. ఇది కొంచెం కింద నుంచి వచ్చి సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా, వాళ్ళందరూ నా ఉద్దేశం హైలీ ఎగోయిస్టిక్ పీపుల్. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎందుకు why this should somebody give importance? నువ్వు ఇప్పుడు సక్సెస్ ఆ టైంలో అతను ఉన్న పర్స్పెక్టివ్ ఎట్లా తెలుస్తుంది అది?
అవును, అంతే కదా. ఇవాళ చాలా మంది నిలబడి ఉంటారు.
యా, సో ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒకసారి సురేంద్ర కోసం 3 గంటలు వెయిట్ చేశాను. ఆయన బయటకు వచ్చి కారు ఎక్కి వెళ్ళిపోయారు. నేను ఒక్క సెకండ్ కూడా అదే ఇప్పుడు కారు ఎక్కి వెళ్ళిపోయారు అని నేను ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొహం పెట్టట్లేదు కదా. Why should he give importance? అప్పుడు నాకు ఇంపార్టెన్స్ ఇచ్చేలాగా చేర్చుకోవటం అనేది నా రెస్పాన్సిబిలిటీ, కానీ నాకు ఇవ్వటం ఆయన రెస్పాన్సిబిలిటీ కాదు. అప్పుడు నేను ఏం చేసేవాడిని, I used to start befriending Surendra దగ్గర పని చేసే క్యాషియర్ ఉంటాడు ప్రసాద్ ఎవడో, ఇంకోటి ఎవడో ఉంటాడు అబ్బాయి, వీళ్ళతో ఫ్రెండ్షిప్ పెంచుకుని I started looking, trying to profile Surendra character. For example, ఆయనకి 3 Is company అని ఒక టీవీ సిరీస్ ఉండేది. ఆయనకు చాలా ఇష్టమైన సిరీస్, నేను చూడలేదు అది ఎప్పుడు.
Please company.
అప్పుడు అది వేరే వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుని నెక్స్ట్ టైం నాకు మాటకు అవకాశం వచ్చినప్పుడు మీరు 3 Is company చూసారా అన్న.
ఓహో, కుట్ర.
కుట్ర.
వాళ్ళని కన్విన్స్ చేసే బాధ్యత దర్శక రచయితలది మాత్రమే. అదైతే ఎప్పటికీ మారదు. కానీ ఇవన్నీ చేయకుండా ఒట్టి కథ రాసి cinema తీయాలంటే మాత్రం మరో దారుంది. అదే short film, short film, short film, short film, short film, short film.
ప్రస్తుత పరిస్థితుల్లో cinema డైరెక్టర్ అవ్వాలంటే షార్ట్ ఫిల్మ్ తీసి నిరూపించుకోవాలి తప్ప వేరే దారి లేని పరిస్థితి ఏర్పడింది. కాన్వర్సేషన్స్ విత్ భరద్వాజ్ రంగన్ పుస్తకంలో మణిరత్నం గారు చెప్పారు, ఇప్పుడున్న యువత అదృష్టవంతులని. వాళ్ళందరికీ డిజిటల్ filmmaking అందుబాటులోకి వచ్చేసింది. ఒకే ఒక షార్ట్ ఫిల్మ్ తో ఆకట్టుకుంటే వాళ్ళకి అవకాశాలు క్యూ కడతాయి. కానీ మా టైంలో రేళ్ల క్యాన్లు తప్ప వేరే గతి లేదన్నారు. మణి సార్ మాత్రమే కాదు, ఎందరో పయోనీర్ ఫిల్మ్ మేకర్స్ చెప్తున్నా ఇప్పుడొచ్చి నిరూపించుకుని మంచి ఫిల్మ్ మేకర్స్ గాను యాక్టర్స్ గాను నిలదొక్కున్న వాళ్ళు ప్రాక్టికల్ గా నిరూపించిన రెండు సంగతులు కూడా ఇవే. మీరు తీసే షార్ట్ ఫిల్మ్ రాబోయే పెద్ద సినిమాలకి రాజమార్గం లాంటిదని ఎప్పటికప్పుడు వీళ్ళందరూ నిరూపిస్తూనే వస్తున్నారు. The best example చెప్పాలంటే హిందీలో అంధాధూన్ అనే cinema గురించే చెప్పాలి. అది కూడా ఒక సాధారణ షార్ట్ ఫిల్మ్ నుంచి స్ఫూర్తి పొంది దాని ఎక్స్టెన్షన్ గా కథ అల్లుకుని ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ ఫ్లేవర్ లో అద్దిరిపోయే ఉత్కంఠభరితమైన పిక్చర్ గా బయటకు వచ్చింది. పియానో ట్యూనర్ అనే షార్ట్ ఫిల్మ్ నుంచి అంధాధూన్ అనే cinema వచ్చి తెలుగులో మాస్టర్గా రీమేక్ అయ్యి, అందగన్గా తమిళ్లో రీమేక్ అయ్యి, భ్రమంగా మలయాళంలో రీమేక్ అయ్యి ప్రతి ప్రేక్షకుడిని కూడా గోల్డ్ కొరుక్కుని టెన్షన్ పడిపోయే స్థాయిలో ఆకట్టుకుంది ఈ చిత్రం. అంధాధూన్ cinema మీద పర్సనల్ గా వీడియో చేస్తాను. ప్రస్తుతం ఈ వీడియో విషయానికి వస్తే పెద్ద cinema తీసిన కోవలోకి మిగతా ఫిల్మ్ మేకర్స్ లాగే లేటెస్ట్ గా వచ్చిన వాడే young film maker, actor, singer, lyricist Pradeep Ranganathan. Comali, love today సినిమాలతో డైరెక్టర్ కమ్ యాక్టర్ గా నిరూపించుకుని dragon, dude వంటి సినిమాలతో మన హీరో నిఖిల్ తర్వాత వ్యత్యాసమైన స్క్రిప్ట్ సెలక్షన్ ఉన్న నటుడుగా దుమారం రేపి ప్రస్తుతం లవ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ తో మన ముందుకు రాబోతున్నాడు ప్రదీప్. ఇతని సినిమాలు గత ఇంటర్వ్యూలో గనక చూస్తే ఒక దగ్గర స్ట్రక్ అయిపోయిన షార్ట్ ఫిల్మ్ మేకర్లు, అప్కమింగ్ ఫిల్మ్ మేకర్లు అక్కడి నుంచి తమ తక్షణ కర్తవ్యాన్ని ఇమీడియట్ గా గుర్తు చేసుకుని మరో అడుగు ముందుకేస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు.
అసలు cinema ఎలా ఉంది ఏంటి అనే విషయం చెప్పే ముందు pradeep ranganathan తను తానే తన సినిమాలో తానే హీరోగా యాక్ట్ చేస్తూ తను తానే డైరెక్ట్ చేసుకుంటూ cinema తీయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని, ఎంతో గట్స్ కావాలి దానికి.
సినిమాలో ఉన్న ఎన్నో విషయాల్ని కొందరు వ్యక్తులు స్టీరియో టైప్ చేసి పడేశారు. ఆ విషయాల్ని మరికొందరు తప్పని నిరూపించేశారు. అవి ఏ విషయాలంటే, తెల్లగా ఉంటేనే నటించడానికి అర్హులు అనే దాన్ని కొందరు బద్దలు కొట్టి నల్లగా ఉన్న హీరోల లెవెల్ ఏంటో ఈ ప్రపంచానికి చాటి చెప్పారు. సినిమాలో ఏదో ఒకటి సాధించాలంటే ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ ఉండి తీరాలనే విషయాన్ని ఇంకొందరు తప్పని నిరూపిస్తూ సోలోగా వచ్చి బాగా ఎదిగారు. cinema డైరెక్టర్ అవ్వాలంటే ఖచ్చితంగా అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసి తీరాలనే విషయాన్ని కూడా కొందరు దర్శకులు తప్పని ప్రూవ్ చేసి పడేశారు. అలాంటి వాళ్ళ లిస్ట్ లో యువ దర్శకుడు, నటుడు pradeep ranganathan కూడా ఒకరు. నువ్వు హీరో మెటీరియల్ కాదు, నీ సినిమాలు సక్సెస్ అయ్యాయంటే అది లక్ అనుకుంటున్నావా అనే ప్రశ్నకి చొక్కాకు పట్టిన మరకలాగా పోల్చి, నేను వేసుకున్నది కొత్త చొక్కా అయితే కాదు, మరకపడగానే బాధపడడానికి నా చొక్కా నిండా మరకలే అనే సమాధానం చెప్పి దాని మీద ఈ విమర్శ కొత్త మరక లాంటిదని తేలిగ్గా తీసిపడే సమాధానం చెప్పారు ప్రదీప్. అంతే తప్ప హర్ట్ అయ్యే ప్రిఫరెన్స్ కూడా ఈ ప్రశ్నకి ఇవ్వలేదు. చెప్పే కథ స్ట్రాంగ్ గా ఉంటే ఆ సినిమాకి ఉన్న కథే హీరో. అలాంటి పిక్చర్లో హీరో అయితే ఆజానుబాహుడు అవ్వక్కర్లేదని love today సినిమాతో ప్రూవ్ చేశాడు ప్రదీప్. కానీ ఇదేహి అతను మొదటి cinema అయితే కాదు. ప్రదీప్ మొట్టమొదటి చిత్రం ఒక స్టార్ హీరోతో తీశాడు. ఆ సినిమాయే comaali. హీరో జయం రవి. comaali తీసే అవకాశం కూడా అతనికి అంత ఈజీగా రాలేదు. ప్రదీప్ గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇతని సినిమాలు గత ఇంటర్వ్యూలో గనక చూస్తే ఒక దగ్గర స్ట్రక్ అయిపోయిన short film makers, upcoming film makers అందరూ కూడా అక్కడి నుంచి తమ తక్షణ కర్తవ్యాన్ని గుర్తు చేసుకుని మరో అడుగు ముందుకేస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రదీప్ రంగనాథన్కి ఇన్స్పైరింగ్ స్టార్ అనే పేరు పెట్టేసిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదని నా అభిప్రాయం. Hi viewers, welcome to director's chair.
ఎవరిచ్చారు? ఎవరు ఇచ్చారు? రే, ఇవి చెవులో పెడితే పక్కన బండి సౌండ్ ఎలా వినవనే లేదు, ఎలా?
అన్నా, మిగతా చిల్లరేవు, వెళ్ళాలి.
నువ్వు ఇచ్చిందే చిల్లర్రా. 2 టీలు 20 రూపాయలు, ఒక సిగరెట్ 15 రూపాయలు, 4 రూపాయలు ఇచ్చావా?
అప్పుడు అన్నా, కోపగించుకోకనా, తీసుకోనా, తీసుకో.
పైగా తిరిగి చిల్లర అడుగుతున్నావా? కొట్టా అంటే మా మాయిల్ పోతుంది.
Nice joke uncle.
இல்ல, இது ஜோக் இல்ல. I have back pain. You must be strong. கவுத்துருங்க. இது ஜோக்.
జోకే.
இல்ல, ரொம்ப சீரியஸ். போகல?
இல்ல, வரல.
அதான் போகல.
మొట్టమొదటి cinema అవకాశం.
ఒక పెద్ద హీరో తనను నమ్మడం అనేది ఊరికే జరగదు. తను తీసిన షార్ట్ ఫిల్మ్స్ చూసేసరికి ఓకే, ఈ అబ్బాయి ఇలాంటి ఒక ఎంగేజింగ్ కంటెంట్ ఉన్న షార్ట్ ఫిల్మ్ తీయగలడు, ఇప్పుడు నాతో ఎలాంటి స్క్రిప్ట్ చెప్పగలడు అని ఒక అవకాశం ఇచ్చిన తర్వాత కంప్లీట్ పాయింట్ తోనే అరెస్ట్ చేసేసి తర్వాత సీన్స్.
కాలేజ్ రోజుల్లో వరుస షార్ట్ ఫిల్మ్లు తీస్తూ వస్తున్న ప్రదీప్ వాట్సాప్ కాల్ అనే టైటిల్ పెట్టి ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తే యూట్యూబ్ నుంచి దానికి విపరీతమైన పేరు, 40,000 రూపాయల డబ్బులు వచ్చాయి. ఆ డబ్బుతో appa lock అని మరో కథాబలం ఉన్న షార్ట్ ఫిల్మ్ తీశాడు. అప్పటి వరకు ఫోన్తోనూ అద్దెకి తెచ్చిన చిన్న చిన్న కెమెరాలతోనూ లఘు చిత్రాలు తీసిన ప్రదీప్ ఈ షార్ట్ ఫిల్మ్తో పెద్ద సాహసమే చేశాడు. ఏకంగా రెడ్ కెమెరా, పెద్ద పెద్ద సినిమాలు తీసే రెడ్ కెమెరాని అద్దెకి తీసుకుని ఈ షార్ట్ ఫిల్మ్ ని దాంతో షూట్ చేశాడు. అందులోనూ పెద్ద నటుడు ఢిల్లీ గణేష్ గారు అందులో నటించడంతో ఈ షార్ట్ ఫిల్మ్ ని చెన్నై లోకల్ థియేటర్లలో విడుదల చేసి అనంతరం యూట్యూబ్ లో అప్పటికే వరుస షార్ట్ ఫిల్మ్లు పెడుతున్న తన ఛానల్లో అప్లోడ్ చేశారు pradeep ranganathan. దాంతో వేలల్లో ఉండే వీక్షకుల సంఖ్య లక్షలైంది. అది తెలుసుకున్న వేల్స్ ఇంటర్నేషనల్ అనే చెన్నైకి చెందిన పెద్ద ప్రొడక్షన్ హౌస్ నుంచి ప్రొడ్యూసర్ ఐశ్వర్య గణేష్ గారి నుంచి ఫోన్ వచ్చింది ప్రదీప్ కి.
ఆయన ప్రదీప్ తో కథ ఉంటే చెప్పమని cinema ఇస్తానన్నంతో ప్రదీప్ తాను ఆరంభంలో కాలేజ్ డైరీస్ లాంటి వ్లాగ్లు, షార్ట్ ఫిల్మ్లు తీసే టైంలోనే తన మొదటి ఫీచర్ ఫిల్మ్ కి కథ రాసుకుని పక్కన పెట్టుకున్న comaali అనే స్క్రిప్ట్ నే బయటికి తీసాడు. comaali అనే ఆ కథ 90s generation వాళ్ళకి చెందిన బ్యాక్ డ్రాప్ లో మార్కెట్ ఉన్న ఏ హీరో చేసినా సరే సరిగ్గా సరిపోయేదిగా ఉంటుంది. అప్పటికే వేల్స్ ప్రొడక్షన్ లో జయం రవి ఒక cinema చేయాల్సి ఉండగా ఈ ప్రాజెక్ట్ కి రవి కన్ఫర్మ్ అయ్యాడు. ప్రదీప్ ఏమో కొత్త దర్శకుడు, జయం రవి స్టార్, ఇతనేమో హ్యాండిల్ చేయగలడా అని డౌట్. రవి డౌట్ ని పటాపంచలు చేస్తూ తన కథలోని ఒక సన్నివేశాన్ని షూట్ చేసి చూపించాడు ప్రదీప్. సాధారణ కెమెరాలతో షార్ట్ ఫిల్మ్లు తీసి రెడ్ కెమెరాతో appa lock తీసిన ప్రదీప్ కి ఒక సీన్ పర్ఫెక్ట్ గా షూట్ చేసి చూపించడం పెద్ద కష్టమేం కాదు. comaali స్క్రిప్ట్ లో హీరో తన ఎక్స్ లవర్ అయిన వేరొకటి భార్యను పలకరించడానికి స్నేహితులతో కలిసి ఆమె ఇంటికి వెళ్లే ఆ కామెడీ సీన్ జయం రవికి బాగా నచ్చింది. దాంతో ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయింది. 2004 టైంలో 10th చదివే హీరోకి యాక్సిడెంట్ అయ్యి కోమాలోకి పోయి 2020 సంవత్సరం తర్వాత మెలకు వస్తే ఏంటి అనే పాయింట్ తో రిప్వాన్ వింకిల్ లాంటి కథే ప్రదీప్ రాసుకున్న comaali స్క్రిప్ట్. ఈ వ్యత్యాసమైన కథలో ఎమోషన్ తో పాటు కామెడీ టైమింగ్ డైలాగులు, ఇంట్రెస్టింగ్ సీన్లు ఉండడం వల్ల కలర్ఫుల్ cinema రెడీ అయ్యి తమిళనాట ఒక ఊపు ఊపేసింది. కానీ రిలీజ్ అయ్యే క్రమంలో ఇదే పాయింట్ తో మరో అసిస్టెంట్ డైరెక్టర్ కథ రాసుకున్నాడు. అతనేమో ప్రముఖ దర్శకుడు నటుడు ఆర్ పార్థిపన్ గారి అసిస్టెంట్ పా కృష్ణమూర్తి. ఇతని కథ అతను గాని, అతని కథ ఇతను గాని దొంగిలించలేదు. కానీ ఇద్దరికి సేమ్ ఐడియా వచ్చి స్క్రిప్ట్ రాసుకుని రిజిస్టర్ చేంజ్ చేసి పెట్టుకున్నారు. దాంతో pradeep ranganathan, పా కృష్ణమూర్తి తమిళ ఫిలిం ఛాంబర్ లోని రైటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన ప్రముఖ దర్శకుడు నటుడు అయిన కె భాగ్యరాజ్ ముందు నిలబడ్డారు. కథా తస్కరణకి గురి కానందున ఈ మ్యాటర్ ని చాలా తెలివిగా సాల్వ్ చేశారు భాగ్యరాజ్. టైటిల్ కార్డ్స్ లో కృష్ణమూర్తి పేరు మెన్షన్ చేశాడు ప్రదీప్. దాంతో ఈ మ్యాటర్ సాల్వ్ అయిపోయింది. ఈ సారాంశంలో మనం 3-4 పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి. డైరెక్టర్ అవ్వాలంటే ఖచ్చితంగా షార్ట్ ఫిల్మ్ తీసి తీరాలి. అది పెద్ద సినిమాలు తీయడానికి రిహార్సల్ వంటిది. ఎన్ని తప్పులైనా సరే అందులోనే చేస్తూ సరిదిద్దుకోవచ్చు. మనం అసలు సినిమాని ఎలా తీస్తామో దృశ్య రూపంలో మనకే తెలుస్తుంది. థియేటర్లలో షార్ట్ ఫిల్మ్స్ వేస్తారన్న విషయం చాలా మందికి తెలియదు. మనం తీసిన షార్ట్ ఫిల్మ్ మనకి ఎక్సైటింగ్ గా చాలా ఆసక్తికరంగా కనుక ఉంటే ఖచ్చితంగా లోకల్ థియేటర్ వాళ్ళకి నచ్చుతుంది. నిజంగా మన షార్ట్ ఫిల్మ్ అదిరిపోతే మనకి ఖచ్చితంగా పెద్ద ప్రొడక్షన్ హౌస్ నుంచి ఆఫర్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకరితో ఒకరు ముఖపరిచయం లేని ఇద్దరు రచయితలు ఒకే పాయింట్ తో కథ రాసి శత్రువులు అవుతారా మిత్రులు అవుతారా అనే పాయింట్ మీద నాన్ లీనియర్ స్క్రీన్ ప్లే ఐడియాతో ఒక కామెడీ సెటైరికల్ సినిమాని తీయచ్చు. Next, secret of success. Pradeep secret of success గురించి చాలా పాయింట్లు చెప్పొచ్చు.
Pradeep screen presence గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. Comali, love today, Dragon, Dude సినిమాలతో హ్యాట్రిక్ సక్సెస్ ని దాటేశాడు ప్రదీప్. అతని ప్రతి cinema కూడా సక్సెస్ అవడానికి కారణాలు ఏంటి, ప్రదీప్ ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉన్నారని గనక గమనిస్తే ముందు అతని స్క్రీన్ ప్రెజెన్స్ గురించే మాట్లాడుకోవాలి. ప్రదీప్ ఎంత cinema హీరోగా ఉన్నా కూడా తన సినిమాల్లో తాను ఒక టిపికల్ హీరో మెటీరియల్గా అయితే ఉండడు. స్లో మోషన్లో ఇంట్రో షార్ట్స్ ఉండవు, మాస్ మసాలా పేరుతో పంచ్ డైలాగులు ఉండవు, ఐటమ్ సాంగ్లు ఉండవు. మిగతా సినిమాల్లో హీరోని ఎలివేట్ చేసే ఎలాంటి సీను కూడా ప్రదీప్ సినిమాల్లో మనకు కనిపించదు. ఇవన్నీ పక్కన పెట్టేసి స్క్రీన్ లో ప్రదీప్ చూపించేది ఒక్కటే, అదే హానెస్టీ. హానెస్టీ అని నేను దేం చెప్తున్నానంటే, స్క్రీన్ లో ప్రదీప్ ని చూస్తుంటే మనల్ని మనం ఐడెంటిఫై చేసుకుంటాం, లేదా మన ఫ్రెండ్స్ గ్యాంగ్ లో ఎవడో ఒకరిని చూసినట్లు మనకు అనిపిస్తుంది. ప్రదీప్ కామిక్ టైమింగ్ కానీ, ఎమోషనల్ సీన్ కానీ, కోప్పడే సీన్ కానీ మన పక్కింటోడే లేదా మన ఫ్రెండో లేదా మన బామ్మరిదో లేదా మనమే మాట్లాడినట్టు ఉంటుంది తప్ప ఆ యాక్టింగ్ హీరోయిక్ గా అయితే అస్సలు అనిపించదు. ఎలా అతని కామెడీ సీన్స్ కి మనం అంతా నవ్వుకుంటామో, అతను ఫీల్ అయ్యే సీన్స్ చూసి మనము కూడా చిన్నగా బాధపడతాం.
இருக்கிறதுல நான் உன்னதான்ப்பா ரொம்ப கஷ்டப்படுத்திருக்கேன். பையனை திட்டு அடி என்ன வேணா பண்ணுப்பா, ஆனா தயவு செஞ்சு உள்ளுக்குள்ளேயே வச்சு கஷ்டப்படாதப்பா.
ஆனா அந்த பையன் வாழ்க்கை கெட்டுறக்கூடாதுன்னு எல்லாரும் முன்னாடி தப்ப ஒத்துக்கிட்ட பாரு. அப்பயே நீ ஏன் பிள்ளைதான்பா. திரும்ப எழுந்து ஓடு. அப்பா நான் இருக்கேன், பாத்துக்கலாம்.
ప్రదీప్ యాక్టింగ్ కి మనం ఎందుకు ఇంత కనెక్ట్ అయ్యామంటే అతనిలో మనల్ని మనం ఐడెంటిఫై చేసుకుంటాం, మనల్నే మనం చూసుకుంటాం. ఆ రిలేటబిలిటీ ఫ్యాక్టర్ ప్రదీప్ కి స్ట్రాంగెస్ట్ స్ట్రెంగ్త్ గా అమరిందని చెప్పొచ్చు. Next point, Pradeep script selection, character choice. మన గ్యాంగ్లో ఖచ్చితంగా ఒకడు ఒకటి కంటే ఎక్కువ ఎరియర్స్ ఉంచేసి ఉంటాడు చదువుకునే రోజుల్లో. వాడు ఎలా ఆలోచిస్తాడో అలాంటి క్యారెక్టర్తో వచ్చాడు dragon సినిమాతో ప్రదీప్. గర్ల్ ఫ్రెండ్కి సీక్రెట్లు ఉన్నాయని తెలిసిన బాయ్ ఫ్రెండ్ బుర్ర ఎలా తిరుగుతుందో అలాంటి క్యారెక్టర్తో వచ్చాడు love today సినిమాతో. 90s kid పాత్రకి స్టార్ హీరోను ఆపాదించి comaali సినిమాతో డైరెక్టర్గా మన ముందుకు వచ్చాడు. అదేవిధంగా ఫన్నీగా ఉన్న ఒక రాముడు మంచి బాలుడు లాంటి పిల్లడికి లవ్ ఫెయిల్యూర్ అయిపోతే ఎలా ఉంటుందో అలాంటి పాత్రతో dude సినిమాతో మన ముందుకు వచ్చాడు. నాకు బాగా గుర్తు, మా అమ్మతో dude సినిమాకి వెళ్ళానని చెప్తే డూడు డూడు బసవన్న అంటూ చిన్నప్పటి పద్యాన్ని జోక్ పేల్చినట్లు పేల్చింది. ప్రదీప్ పాత్ర dude లో అలాగే ఉంటుందచ్చు. ఎదుటి వాళ్ళ సంతోషం కోసం తను కష్టాల ఊబిలో దిగిపోయే పాత్ర ప్రదీప్ పోషించి మనందరికీ మరింత దగ్గరయ్యాడు. Next, Pradeep dialogue delivery. Pradeep Ranganathan సినిమాల్లో చెప్పే డైలాగులు ఎలా ఉంటాయంటే ఒక మీమ్ లో చూపించే కామెడీ లాగా కార్టూనిక్ స్టైల్లో వాట్సాప్ లో మనం ఫ్రెండ్స్ తో స్టిక్కర్ మీములు పెట్టి మాట్లాడినట్లుగా ఉంటాయి. ఈ ఒక్క విషయమే ప్రదీప్ ని యూత్ కి బాగా కనెక్ట్ చేసింది. ఇవన్నిటిని మించి ప్రదీప్ తన సినిమాల్లో మిడిల్ క్లాస్ కుర్రోడు పాత్రలోనే ఎక్కువగా కనిపిస్తాడు. చాలా మంచోడుగాను పరమ చెడ్డోడుగాను కాకుండా అన్ని లక్షణాలను మిళితం చేసి సతమతమయ్యే అయోమయం పాత్రలో ప్రదీప్ నిరంతరం మనకు కనిపించి దగ్గరవుతూ ఉంటాడు.
ஒரு நாள் தானே பேபி, ஒரு நாள் தானே பேபி.
ஒரு நாள் தானே பேபி, பல்ல கடிச்சிட்டு போயிட்டு வாங்க, பாத்துக்கலாம்.
நான் எவ்வளவு பெரிய முட்டாளா இருந்தாலும் இப்பதான் புரிஞ்சது. அதான் போ, போ, நான் பாத்துக்கிறேன் போ.
Sundarlingam sir.
கேக்கல.
Sundarlingam sir.
கேக்கல.
Sundarlingam, Sundarlingam, Sundarlingam sir.
வாழைப்பழத்தை வாங்கி உரிச்சு கொடுத்தாச்சு. நான் என்ன வாங்கி எனக்கு முடியும்?
ప్రదీప్ కెమెరా ముందు ఎంత కంఫర్టబుల్ గా ఉంటాడంటే అతని స్క్రీన్ ప్రెజెన్స్ లోనే తెలిసిపోతుంది. కావాలని నటించినట్లుగా కాకుండా న్యాచురల్ గా అలా ఫ్రీ ఫ్లోగా పెర్ఫామ్ చేస్తూ వెళ్ళిపోతాడు. అలాంటి ఫ్లేవర్ లో తనకంటూ ఒక స్టైల్ ని క్రియేట్ చేసుకున్నాడు ప్రదీప్. వరుసగా 4 సినిమాలు హిట్ కొట్టడం అంటే సాధారణ విషయం అయితే కాదు. మార్కెట్ ఉన్న పెద్ద హీరో కూడా అదంత ఈజీ కాదు. ఇది కేవలం లక్ వల్ల వచ్చిన సక్సెస్ అయితే కాదు. ప్రదీప్ ఆలోచన సరళి, ఇష్టంతో ఎంచుకున్న కథలు, కథాపాత్రలు, ఇలాంటి రిలేటబిలిటీ ఫ్యాక్టర్ తో ఉన్న క్యారెక్టర్లు ఇవన్నీ కూడా అతని స్క్రిప్ట్ సెలక్షన్ లో ఉండడం వల్ల, వాటినే ఎంచుకోవడం వల్ల తన గ్రౌండ్ వర్కే తనకి సీక్రెట్ ఆఫ్ సక్సెస్ గా మారింది. So Pradeep script selection, flavoured filmmaking నాలాగే ఎంతో మంది స్ట్రక్ అయిపోయిన ఫిల్మ్ మేకర్స్ ని తట్టి లేపుతాయని ఖచ్చితంగా చెప్పగలను. ప్రస్తుతం నా కర్తవ్యం ఏంటంటే దుర్మార్గుడు షార్ట్ ఫిల్మ్ ని రెడీ చేయడం. మన కర్తవ్యం ఇంకా పెండింగ్ లోనే ఉందనే విషయం అప్పుడప్పుడు pradeep ranganathan లాంటి దర్శకుల సక్సెస్ స్టోరీ వింటే మనకి ఇంటర్నెట్ యొక్క డౌన్లోడింగ్ స్పీడ్ పెరిగినట్లుగా ప్రేరేపించినట్లు.